అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణక్కనండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చింతచిగురు పప్పు అండి. చింతచిగురు పప్పు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. చింతచిగురు మనకి ఎప్పుడు పడితే అప్పుడు దొరకదు కదండి. ఇది సీజనల్ వైజ్గా అయితే చింతచిగురు అన్నది దొరుకుతూ ఉంటుంది కదా. చింతచిగురు అన్నది మనకి దొరికినప్పుడు కారం రూపంలో కానీ, పచ్చడి రూపంలో కానీ, లేదంటే ఇలా వెజ్లో కానీ నాన్ వెజ్లో కానీ పప్పులో కానీ వేసుకుంటేనే చాలా బాగుంటుందండి. ఏ కర్రీలో వేసినా కానీ ఆ టేస్ట్ అన్నది అంత బాగుంటుంది అనమాట. నేనైతే ఇవాళ చింతచిగురు పప్పు అయితే ప్రిపేర్ చేశానండి. టేస్ట్గానే కాదండి, హెల్త్ పరంగా కూడా చాలా మంచిదంటండి ఈ చింతచిగురు అన్నది. చింతపండులో కంటేనే ఈ చింత చిగురులోనే మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయంటండి. నే ఇప్పుడు నేను చింత చిగురుని అయితేను శుభ్రంగా మట్టి అన్నది లేకుండా పుల్లలు అవి ఉంటాయి కదా, అవన్నీ ఏరేసి మనం గట్టిగా చేత్తో కనుక నలిపేసామంటేనే ఇలా పుల్లలకి ఇవి ఉంటాయి కదా కాడలు అన్నాయి, కాడల నుండి ఆకైతే విడిపోతుందండి. ముదురు కాడలన్నీ తీసి పడేసి ఇంకా గట్టిగా నలిపేసేయండి మెత్తగాను. ఇప్పుడు కందిపప్పునైతేనే శుభ్రంగా కడిగేసేసి ఒకటికి రెండు సార్లు పచ్చిమిర్చి ఉల్లిపాయ తరుగైతే వేయండి. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగా వేసుకోండి, బాగుంటుంది టేస్ట్ అన్నది. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేసేసి వాటర్ పోసేసి మూత పెట్టేసి స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టేసి ఉడికించుకుందామండి. పప్పు ఒక పొంగు వచ్చిన తర్వాత కొద్దిగా ఒక పసుపు అయితే యాడ్ చేయండి. ఒక హాఫ్ టీ స్పూను పసుపు ఈ టైంలో యాడ్ చేయటాన పప్పుకి మంచి కలర్ అన్నది వచ్చిద్దండి. మనం తినేటప్పుడు కొంచెం కలర్ఫుల్గా కూడా ఉండాలి కదండి, పిల్ల పిల్లలు తినాలన్నా పెద్దలు తినాలన్నా కానీ. ఇప్పుడు పప్పు అయితే ఉడికిపోయింది కదా. ఇప్పుడు చింతచిగురు అన్నది మనం నలిపి పక్కన పెట్టాం కదండి, ఆ చింతచిగురు అన్నది యాడ్ చేసేయండి. పులుపు చాలలేదు అనుకుంటే కొద్దిగా చింతపండు యాడ్ చేయండి, తక్కువే వేయండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ కారం, కారం మసాలా పొడి ఒక హాఫ్ టీ స్పూను, కొద్దిగా ఉప్పు అయితే యాడ్ చేశానండి. కల్లుప్పు వేసానండి, తక్కువగా వేసుకోండి. చిన్నులపై ఒక రెబ్బ అయితే చిదిమేసి వేసుకున్నాను. నేను పచ్చికారం వాడతానండి, అందుకనే ఇవన్నీ విడివిడిగా వేసుకోవటం అవుతుంది. చూసారు కదా, పప్పు అయితే ఒక ఐదు నిమిషాలకి చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ పప్పు అంతాని ఎనిపేసుకోవాలండి. ఎనిపేసుకొని పోపు అయితే పెట్టుకుందామండి. ఇప్పుడు ఇప్పుడు వేరే గిన్నె పొయ్యి మీద పెట్టేసి అందులో కొద్దిగా ఆయిల్ అన్నది యాడ్ చేసుకోండి. పప్పులో ఆయిల్ కొంచెం తక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఆ పప్పు ఆవాలు, పచ్చెనపప్పు, మినపప్పు ఇవి ఉంటాయి కదండి పోపు దినుసులు, అవి అయితే వేసేసి చిన్నులపై ఒక రెబ్బ అయితే చిదిమేసి వేసానండి. అందులోనే ఎండుమిర్చి అన్నది ఒక నాలుగు అయితే వేసాను. చిన్నులపై మీకు కనుక నచ్చితేనే కొద్దిగా ఎక్కువగా వేసుకోండి, కొంతమంది ఎక్కువ తింటారు కదా. మా ఇంట్లో అయితేనే చిన్నులపై ఎక్కువగా తినరండి పప్పులోను. ఇప్పుడు ఇవన్నీ వేగిపోయినాయి కదండి. ఈ టైంలో ఉల్లిపాయ తరుగు అయితే వేసేసి వేయించుకొని అది కూడా వేగి వేగిపోతుంది అనగా కరివేపాకు అయితే లాస్ట్గా వేసుకోండి ఫైనల్గాను.
ఇప్పుడు ఇందులో మీకు కనుక నచ్చితేనే ఇంగువ అన్నది యాడ్ చేసుకోండి, నచ్చకపోతే స్కిప్ చేసేయండి ఇంగువ అన్నది. ఇప్పుడు ఈ పోపులో పప్పు అయితే వేసేద్దామండి. ఎనిపి పక్కన పెట్టిన పప్పు ఉంది కదండి, ఆ పప్పు అయితే వేసేద్దాము. కొంతమంది పప్పుని పోపులో వేయరండి, పోపులో పోపునే పప్పులో వేస్తారు. ఎందుకో నాకు నచ్చదండి, నేనైతే ఇలాగే వేస్తాను, పోపులోనే పప్పునే వేస్తాను. మీరు ఎలా చేస్తారు నాకు ఒక చిన్న కామెంట్ పెట్టండి. మరి ఇలా వేయచ్చో లేదో మరి నాకైతే ఇలాగే ఇష్టం అండి, పోపులోనే వేసేస్తాను పప్పు అన్న పప్పు కానీ రసం కానీ ఏదైనా కానీ. చూసారు కదా, చాలా సింపుల్ అండ్ టేస్టీ చింతచిగురు పప్పు అయితే రెడీ అయిపోయిందండి. మీకు కనుక నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. Thanks for watching.